జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? ద్రోణ పర్వం ఐదో ఆశ్వాసంలో ఉన్నాం. పద్నాలుగో రోజు యుద్ధం చెప్పుకుంటున్నాం. పద్నాలుగో రోజు ఏమైంది? జయద్రథుని చంపిన తర్వాత రాత్రి కూడా యుద్ధం జరుగుతుంది. సో పాండవుల మధ్య కౌరవుల మధ్య యుద్ధం జరుగుతుంది. దీనిలో భాగంగా అశ్వత్థామ ఏం చేశాడు? ఘటోత్కచుడు కొడుకు అంజనా పర్వుడు తల నరికేశాడు. దీంతో ఘటోత్కచుడు అదేవిధంగా అశ్వత్థామ ఎదురెదురయ్యారు. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరగబోతుంది. ఇంతవరకు చెప్పాను కదా. సో ఈ రోజు ఎపిసోడ్లో మనకి ఘటోత్కచుడికి అశ్వత్థామకి మధ్య యుద్ధం ఎలా జరిగింది, అశ్వత్థామ ఘటోత్కచుడిని ఎలా ఓడించాడు, అసలు అశ్వత్థామే రెచ్చిపోయి యుద్ధం చేస్తే ఏ రకంగా ఉంటుంది ఆయన పరాక్రమము, ఎట్ the same time భీముడు ఇంకెంతమందిని చంపాడు, బాహ్లికుడు లాంటి కురివృద్ధుడు ఎలా చనిపోయాడు, ఏం జరిగింది అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో ఓవరాల్గా చూద్దాం. సో ఎప్పుడైతే ఘటోత్కచుడు తన కళ్ళ ముందే తన కొడుకు చనిపోయాడో విపరీతమైనటువంటి కోపంతో అశ్వత్థామ మీదకి వచ్చేస్తాడు. ఓరి మూర్ఖుడా, ఎంత పని చేశావు, అసలు నీ రక్తం తాగుతాను ఈరోజు, నీ నిన్ను మొత్తం చీల్చిక తింటాను ఈరోజు, ముక్కలు ముక్కలు చేసేస్తాను అని చెప్పేసి ఇక అరుస్తుంటాడనమాట. కానీ దానికి అశ్వత్థామ చాలా నెమ్మదిస్తూ, నేను నీ తండ్రితో సమానుణ్ణి, తండ్రితో మాట్లాడాల్సినటువంటి మాటలేనా ఇవి అంటాడు. అప్పుడు ఒకటే మాట అంటాడు, నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ నాకు తండ్రి సమానుడు కాదు, నేను పాండవుల కొడుకుని, నువ్వు పాండవుల శత్రుడు, అయినా నా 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 బిడ్డని చంపిన నిన్ను వదులుతా అంటే నా కొడుకుని చంపిన నిన్ను వదులుతాను అనుకుంటున్నావా, రా, నీ సత్తా ఏంటో నా సత్తా ఏంటో చూసుకుందాం అంటారు. ఇక వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతుంది. ఒక్కసారి నేను చదువుతాను చూడండి. వెంటనే ఘటోత్కచుడు రాక్షస మాయను లంకించుకున్నాడు. పెద్ద పర్వతం అయిపోతాడు, పరిగె పెద్ద పర్వతంగా మారిపోతాడు, అతని శరీరాన్ని పెంచేస్తాడు. పిడుగు లాంటి బాణాలు వేస్తూ ఉంటాడు అశ్వత్థామ అంటే ఘటో ఘటోత్కచుడి మీద. సో మళ్ళీ మేఘం అయిపోయి అంపవాన కురిపిస్తాడు, అంటే అంపవాన అంటే బాణాల వాన కురిపిస్తాడు ఘటోత్కచుడు. గాలి బాణం వేసి పాలదోడతాడు అశ్వత్థామ దాన్ని. సో ఉగ్ర నరసింహుడు అయిపోతాడు ఘటోత్కచుడు. ఏనుగులతోనూ రథాలతోనూ గుర్రాలతోనూ రాక్షస సేన కౌరవ సేనంతా ఆక్రమించేస్తుంది. సో మొత్తానికి ఘటోత్కచుడితో వచ్చినటువంటి సైన్యం మొత్తం అసలు కౌరవ సేనంతా ఆక్రమించేస్తుంది. అయిపోయింది. ఈ రోజు ఘటోత్కచుడు ఇంకా చీల్చి చెండాడేస్తాడేమో కౌరవ సేనను అని చెప్పేసి దుర్యోధనలో భయం పుట్టుకుంటుంది. అప్పుడు అశ్వత్థామ దుర్యోధనతో ఒకే మాట అంటాడు, మహారాజా నువ్వు ఎలా అంటే రారాజా నువ్వు అసలు భయపడకు, వీడి సంగతి నేను చూస్తాను, అసలు వీడి వల్ల మనకు వచ్చేటువంటి ఆపద ఏం లేదు, వీడి సంగతి నేను చూస్తాను, నువ్వు నువ్వేమీ దాని గురించి ఆలోచించకు అని చెప్పిస్తాడు. దీంతో దుర్యోధనుడు ఏం చేస్తాడంటే వెంటనే శకుని వైపు చూసి, మామ నువ్వు, కృపాచార్యులు, కృతవర్మ, కర్ణుడు, వృషసేనుడు, దుశాసనుడు మీరందరూ కూడా సిద్ధమైపోయింది, మనం అందరం కూడా పాండవ సైన్యాన్ని ఈరోజు నామరూపాలు చేసి తీరాలి, నాకు అశ్వత్థామ మీద పూర్తి నమ్మకం ఉంది, అశ్వత్థామ పూనుకున్నాడా, అశ్వత్థామ ముందు ఎవరు నిలబడలేడు, చూడు ఈరోజు అశ్వత్థామ యుద్ధం అని చెప్పేస్తారు. సో మిగిలిన వాళ్ళందరూ పాండవ సైన్యంతో పాండవుల ముఖ్య నాయకులు అంటే ఇప్పుడు ఒకరొకరితో యుద్ధం చేస్తున్నారు. సో మనం ప్రధానంగా ఘటోత్కచుడికి అదేవిధంగా మన అశ్వత్థామ మధ్య జరిగిన యుద్ధం చెప్తాను వినండి. అశ్వత్థామ ఘటోత్కచుల మధ్య యుద్ధం భీకరంగా సాగింది. అశ్వత్థామ అసలు అడలిపోయేటట్టు, భూమి అడలిపోయేటట్టు గట్టి గట్టి బాణాలు వేస్తుంటాడు. ముందుగా ఘటోత్కచుడు అశ్వత్థామ ధనస్సు విరిచేస్తాడు. దాంతో మరో విల్లు అందుకుంటుంటాడు అశ్వత్థామ. ఘటోత్కచుడిని కీచు అనిపించేలా బాణాలు వేస్తాడు అశ్వత్థామ. అసలు అది చూసి రాక్షస సేన అంతా కూడా అయ్య బాబో ఏంటి అశ్వత్థామ ఇంతలా యుద్ధం చేస్తున్నాడని చూస్తుంటాడు. అది చూసి పాండవ సైన్యంలోని పాండవ సైన్యం పాండవ సైన్యంలోని ముఖ్య నాయకులు కూడా ఏంటి అశ్వత్థామ ఈ రకంగా యుద్ధం చేస్తాడా, ఈ రకంగా యుద్ధం చేస్తాడా అని చెప్పేసి వాళ్ళు చేస్తున్నటువంటి యుద్ధం మాని మరి వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరు యుద్ధాన్ని చూస్తుంటారు. దీంతో పరిగ అనేటువంటి ఒక అస్త్రం ఉంటుంది. ఆ అస్త్రాన్ని ఘటోత్కచుడు మీ ఘటోత్కచుడు మన అశ్వత్థామ మీదకి వదులుతాడు. అశ్వత్థామ దాన్ని ఇట్టగే పట్టేసి వెంటనే ఘటో ఘటోత్కచుడి మీదకి వదులుతాడు. ఆ పరిగ వెళ్ళి ఘటోత్కచుడి రథాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తుంటుంది. ఇంతలో వెంటనే ఆ ఘటోత్కచుడు దుష్టజుమ్ముడి రథం మీదకి ఒక దూకుడు దూకుతాడు. దీంతో ఇప్పుడు దుష్టజుమ్ముడు ఘటోత్కచుడు ఇద్దరు కలిసి అశ్వత్థామతో యుద్ధం చేస్తుంటారు. అసలు అశ్వత్థామ ఒక్కడే ఇద్దరికి సమాధానం చెప్తుంటాడు. అసలు మామూలుగా ఉండదు. శవాలు, గుర్రాలు, మొండాలు, ఏనుగులు, కలేబరాలు, రథాలు, ముక్కలు, అసలు ఇటు యుద్ధం చేస్తుంటేనే అటు పెనుబీభత్సం సృష్టిస్తుంటాడు ఘటోత్కచుడితో. ఎట్ the same time దుష దుష దుష్టద్యుమ్నుడితో యుద్ధం చేస్తుంటారు. వాళ్ళతో పాటు వాళ్ళ సైన్యం కూడా వచ్చింది కదా. ఒక అక్షోని సైన్యాన్ని చంపేస్తాడు అశ్వత్థామ. అసలు ఏంటి అద్భుతం. కొద్దిసేపట్లోనే, అంటే దాదాపు రాత్రి సమయం గడుస్తున్నటువంటి గంటల వ్యవధి కాదు, నిమిషాల వ్యవధిలోనే ఒక అక్షోని సైన్యాన్ని అశ్వత్థామ చంపేస్తాడు. అంటే అశ్వత్థామే రుద్రుడయ్యాడా, అతన్ని ఎవరు భరించలేరు. ఎందుకంటే సహజంగా అశ్వత్థామ క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే బ్రాహ్మణుడు కాబట్టి కొంచెం పిరికితనం ఉంటుంది. ఏది కూడా ఆ నేనే ముందెళ్తాను వెళ్ళడు. కానీ అశ్వత్థామే పూనుకున్నాడా అశ్వత్థామని ఎవరు తట్టుకోలేరు, ఎవరు ఆపలేరు అనమాట. అలా ఉంటుంది అశ్వత్థామది. సో ఒక అక్షోని సైన్యాన్ని హతమార్చిన తర్వాత వెంటనే పాంచాల రాజకుమారులు మళ్ళీ మధ్యలోకి వచ్చేస్తారు. వాళ్ళ పేరు సురథుడు, శత్రుంజయుడు, జల బలానీకుడు, జయనీకుడు, జయుడు, వృషధుడు, చంద్రసేనుడు. వీళ్ళందరూ మధ్యలోకి వచ్చేసిన తర్వాత వీళ్ళందరినీ కూడా చంపేస్తారు. తర్వాత కుంతిభోజ కుమారులు పదముగ్గురు పద్ పదమూడు మంది వస్తారు, పదముగ్గురిని చంపేస్తాడు. దాంతో మళ్ళీ ఇంకా ఇంకా ఒకే ఊపున గర్జించుకుంటూ ఇంకా సైన్యం అంతా వస్తుంటుంది, వాళ్ళతో యుద్ధం చేస్తూనే ఉంటాడు. అయితే ఘటోత్కచుడికి అశ్వత్థామకి మధ్య జరిగినటువంటి యుద్ధంలో అశ్వత్థామ వేసిన ఒకటి బాణానికి ఘటోత్కచుడు మూర్ఛిల్లి పడిపోతాడు. ఇంకొక బాణం వేస్తే ఘటోత్కచుడి సంగతి అంతే. ఇంతలో మెరుపు వేగంతో దుష్టజుమ్ముడు ఘటోత్కచుడిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. సో అశ్వత్థామకి ఘటోత్కచుడికి మధ్య జరిగినటువంటి యుద్ధంలో అశ్వత్థామ పై చేయి సాధిస్తాడు. సో ఆ తర్వాత ధర్మరాజు, భీముడు, సాత్యకి వీళ్ళు ముగ్గురు కూడా వచ్చేస్తారు. కొద్దిసేపట్లోనే ఘటోత్కచుడు కూడా తేలుకుంటాడు. సో ధర్మరాజు, భీముడు, సాత్యకి, దుష్టద్యుమ్నుడు వచ్చేస్తాడు, ఒకవైపు ఉంటారు. సోమదత్తుడు బాహ్లికుడిని అడ్డు పెట్టుకొని వచ్చేస్తారు. అంటే ఇది మరొక సైడ్ యుద్ధం జరుగుతుంది. అశ్వత్థామ సైన్యంతో యుద్ధం చేస్తూ అలా అలా వెళ్ళిపోయాడు. సో సోమదత్తుడు బాహ్లికుని ముందు పెట్టుకొని వీళ్ళందరూ వచ్చేస్తారు. సో ముందుగా ఘటోత్కచుడు కొట్టినటువంటి దెబ్బలకి ఈ సోమదత్తుడు సొమ్మసిల్లి పడిపోతాడు. మీకు సోమదత్తుడు ఐడియా ఉందా? భూరిశ్రవుడు సాచికి చంపాడు కదా, భూరిశ్రవుడు కొడుకు సోమదత్తుడు, భూరిశ్రవుడు తండ్రి సోమదత్తుడు, సోమదత్తుడు తండ్రి బాహ్లికుడు. బాహ్లికుడు గురించి ఎందుకు చెప్తున్నా అంటే వయోవృద్ధుడు, వంద సంవత్సరాలు నిండినటువంటి వాడు, భీముడికి ముత్తాత అవుతాడు బాహ్లికుడు. కానీ బాహ్లికుడు యుద్ధం చేస్తాడు, అసలు కనీ విని ఎరగని యుద్ధం చేస్తాడు. ఎలా ఉంటుందంటే బాహ్లికుడు ఓ సమయంలో బాహ్లికుడు వేసినటువంటి బాణాలకి భీముడు మూర్చిల్లి కింద పడిపోతాడు. కాసేపటికి తేరుకుంటాడు. ఆ తర్వాత ముద్గరం అనేటువంటి ఒక ఆయుధంతో కొట్టి బాహ్లికుని చంపేస్తాడు. సో అలా వంద సంవత్సరాలు నిండినటువంటి ఒక కురువృద్ధుడు అద్భుతమైనటువంటి యుద్ధం. అసలు భీముడికి ఆ బాహ్లికుడికి మధ్య యుద్ధం, అసలు బాణాలు వేసుకోవడం కానీ ఎవ్వరూ తగ్గరు, శరీరం అంతా రక్తసిక్తం అయిపోతుంది. సో అద్భుతమైనటువంటి యుద్ధం చేసి మొత్తానికి బాహ్లికుడు చనిపోయాడు. ఆ తర్వాత దుర్యోధన తమ్ములు నాగదత్తుడు, దృఢ దృఢ దృఢరథశ్రేయుడు దృఢరథశ్రేయుడు వీళ్ళిద్దరూ వస్తాడు. వీళ్ళిద్దరిని భీముడు చంపేస్తాడు. ఆ తర్వాత కర్ణుడు తమ్ముడు వృకరథుడు వస్తాడు, వృకరథుడిని భీముడు చంపేస్తాడు. ఆ తర్వాత శకుని తమ్ముళ్ళు పన్నెండు మంది వస్తారు, పన్నెండు మందిని భీముడు చంపేస్తాడు. దీంతో శురసేన, వసతి, మాలవ, త్రిగర్త ఇవందరూ వచ్చేసి ఒక్కసారిగా భీముడి మీద పడిపోతారు. అసలు చల్లా చెదురు చేసేసి పడేస్తాడు భీముడు వాళ్ళందరినీ. ఇక వెంటనే దుర్యోధనుడికి ఎక్కలేని కోపం వచ్చి ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి, ఏంటి ఆచార్య ఇది, ఏం జరుగుతుంది, ఇంకా నువ్వు ఎప్పుడు నీ ప్రతాపాన్ని చూపిస్తావు, మా వాళ్ళందరూ చచ్చాకనా, ఏంటి ఇది, నువ్వు నాకు ప్రతిజ్ఞ చేశావు ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మరాజును బంధించి తీసుకొస్తానని, ఈ రోజు నువ్వు ధర్మరాజును బంధించి తీరాల్సిందే అంటాడు. ఇక ఎప్పుడైతే దుర్యోధనుడు అన్ని మాటలు అంటాడో ద్రోణాచార్యుని, ఇక ద్రోణాచార్యుడు సరే నేను ధర్మరాజును బంధించి తీసుకొస్తానని చెప్తారు. అసలు ధర్మరాజుకి ద్రోణాచార్యుకి మధ్య యుద్ధం అద్భుతం అసలు. ఎందుకంటే సమయం కాని సమయంలో ధర్మరాజు యుద్ధం చేస్తున్నాడు. రాత్రి సమయం, అందున ఉదయం నుంచి చేసి చేసి ఉన్నాడు, అలసిపోయి ఉన్నాడు. కాబట్టి ఎప్పుడూ లేనట్టుగా ధర్మరాజుకు విపరీతమైన కోపం వస్తుంది. అసలు తెగించి యుద్ధం చేస్తుంటాడు. ద్రోణాచార్యుడు వాయువ్యాస్త్రం, మాయాస్త్రం, వారణాస్త్రం, ఆగ్నేయాస్త్రం, త్వష్ణాస్త్రం, సావిత్రాస్త్రం ఇన్ని అస్త్రాలు వేస్తాడు. ఇన్ని అస్త్రాలు అసలు తిప్పి కొట్టేస్తాడు ధర్మరాజు. ఏంటి ధర్మరాజైనా యుద్ధం చేస్తున్నాడా అన్నట్టుగా. ఆ తర్వాత ఐంద్రాస్త్రాన్ని వేస్తాడు, ఐంద్రాస్త్రాన్ని తిప్పి కొడతాడు. ఇంకా ద్రోణాచార్యుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో బ్రహ్మాస్త్రాన్ని వేస్తాడు, బ్రహ్మాస్త్రాన్ని కూడా ధర్మరాజు తిప్పి కొడతాడు. అసలు మామూలు యుద్ధం చేయడు. ఓ సమయంలో ద్రోణాచార్యుడి మీద ధర్మరాజే పై చేయి సాధిస్తాడా అన్నట్టుగా తయారైపోతుంది. అసలు ఎక్కడ తగ్గడు. అంటే ధర్మరాజు ఇంతలా యుద్ధం చేస్తాడా, ఇన్ని అస్త్రాలను ఇంత అంటే ధర్మరాజు యుద్ధం చేసేటప్పుడు ఎక్కడో కొంత అంటే ఆయనలో ఉన్నటువంటి ఆ మంచితనం అది అడ్డుపడుతుంటుంది. కానీ ధర్మరాజుకు కోపం వస్తే ద్రోణాచార్యులంతటి వాడిని కూడా తెగి ద్రోణాచార్యులంతటి వాడికి కూడా అంటే ఢీ అంటే ఢీ కొట్టగలిగేటువంటి దమ్ము మన ధర్మరాజుకు ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇదంతా చూస్తాడు దుష్టజుమ్ముడు. ఎంతైనా రాజు అంతసేపు ద్రోణాచార్యులతో యుద్ధం చేయడం మంచిది కాదని చెప్పేసి వెంటనే దుష్టజుమ్ముడు మధ్యలోకి వచ్చేస్తాడు. సో ఇప్పుడు దుష్టజుమ్ముడు మధ్యలోకి రాగానే ద్రోణాచార్యులు దుష్టజుమ్ముడితో యుద్ధం చేయడానికి ఇష్టపడడు. వెంటనే ద్రుపదుడి వైపు తన రథాన్ని మళ్ళిస్తాడు. సో ఇప్పుడు ద్రోణాచార్యులకి ద్రుపదుడి మధ్య యుద్ధం జరుగుతుంటది. సో ఇప్పుడు ఏం జరుగుతుంది, మొత్తంగా ఎక్కువగా నష్టం ఇటు పాండవ సైన్యానికి అటు కౌరవ సైన్యానికి జరుగుతున్నా ఎక్కువగా ముఖ్య నాయకులందరూ కౌరవ సైన్యం వాళ్ళు దెబ్బతింటున్నారు. కాబట్టి వెంటనే ఈసారి దుర్యోధనుడు కర్ణుడి దగ్గరికి వెళ్తాడు. కర్ణ, ఏంటిది కర్ణ, ఇంకా ఎంతసేపు మనము, నువ్వు తలుచుకుంటే అసలు నువ్వు ఏదైనా చేయగలుగుతావు, ఎలా అయినా సరే ఈ పాండవులను చంపేసే ఈ ఇంకా ఈ యుద్ధం అనేది ఉండకూడదు, నువ్వే తెగించి కొట్లాడాలి, నువ్వు ముందు పడితే తప్ప ఏది జరిగేలా లేదు అని చెప్పేసి కర్ణుడితో దుర్యోధనుడు మాట్లాడుతుంటాడు. ఇక్కడ అసలు కృపాచార్యులు మాట్లాడతారు. ఇంకా కర్ణుడిని దెప్పి పొడుస్తూ కర్ణుడికి కృపాచార్యుడికి మధ్య విపరీతమైన వాగ్వాదం జరుగుతుంది. దీనిలోకి అశ్వత్థామ వస్తాడు. కృపాచార్యుడికి అశ్వత్థామ కలిసి కర్ణుడి మీద పడతారు. అంటే యుద్ధం కాదు, మాటలు మాటలు. ఈ మాటల్లో చాలా రకాలైనటువంటి రహస్యాలు బయటకు వస్తాయి. సో ఇంతకు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, మన ద్రోణాచార్యులు మిగతా పాంచాల వీరుని ఎలా చంపారు, ఆ రాత్రి ఆ భీముడు ఎలా రెచ్చిపోయాడు, ఘటోత్కచుడు ఒక్కసారి అశ్వత్థామ చేతిలో దెబ్బతిన్న తర్వాత ఎలా విజృంభించాడు, కర్ణుడు ఎందుకు అశ్వత్థామని చంపాడు, చి కర్ణుడు ఎందుకు మన ఘటోద్గజుని చంపాడు, ఏ రకంగా చంపాల్సి వచ్చింది, అసలు ఘటోద్గజుని చంపిన తర్వాత కృష్ణుడు విపరీతంగా నవ్వుతాడు. అసలు ఇవి అంటే సంతోషం పట్టలేక ఎగిరి గంతేస్తూ నవ్వుతాడు. అసలు అంతగా నవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది కృష్ణుడికి, అసలు ఏం జరిగింది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను Mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharatamలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharatham ప్లేలిస్ట్ చూడండి. Thank you. జై హింద్.